హాయ్ వ్యూవర్స్, అందరు ఎలా ఉన్నారు? నేను ఎస్టర్డే చికెన్ కర్రీ పెట్టినా కదా, ఇప్పుడు షార్ట్లో చెప్పబోతున్నాను. ఫస్ట్ ఆయిల్ వేసుకొని పచ్చిమిర్చి, ఆనియన్స్ ఇవన్నీ వేసేసుకొని బాగా వేయించుకోవాలి. తర్వాత అల్లం వెల్లుల్లి పేస్ట్ వేసేసుకొని పచ్చివాసన పోయేంత వరకు వేయించుకోవాలి. నెక్స్ట్ చికెన్ మంచిగా వాష్ చేసుకొని పెట్టుకోవాలి. తర్వాత ఈ చికెన్ ఇందులో వేసేసుకొని దీనిలోకి సరిపడినంత ఉప్పు, సరిపడినంత పసుపు వేసేసుకొని బాగా మ్యాగ్నేట్ చేసుకోవాలి. కొద్దిసేపు స్లో ఫ్లేమ్లోనే బాగా కలియబెట్టి ఉడకనిచ్చుకోవాలి. స్లో ఫ్లేమ్లోనే. హై ఫ్లేమ్లో పెడితే కనుక మాడిపోతుంది. ఆ ఫ్లేవర్ కూడా, ఉప్పు తర్వాత పసుపు కూడా మంచిగా పట్టదు. సో మనం ఎంతసేపు ఉన్న స్లో ఫ్లేమ్లోనే మనము కుక్ చేసుకోవాలి. అదేవిధంగా ఉప్పు అనేది ఒకేసారి వేసుకోవాలి, ఎందుకంటే ఒకేసారి వేసుకుంటేనే మనకు రుచి అనేది బాగుంటుంది. అప్పుడు కొంచెం అప్పుడు కొంచెం వేసుకుంటే బాగుండదు. తర్వాత పెరుగేసుకోవాలి. పెరుగేసుకొని బాగా పెరిగేసేటప్పుడు మాత్రం స్లో ఫ్లేమ్లో స్లో ఫ్లేమ్లో పెట్టుకొని పెరుగు వేసు వేసుకోవాలి. వేసుకున్న తర్వాత మంచిగా కలబెట్టుకోవాలి వీడియోలో చూపిస్తున్న విధంగా. అలా కలబెట్టుకున్న తర్వాత వచ్చేసి మనం మసాలాలు అనేవి ముందుగానే ఊర్లో చేసిన విధంగా నేను మసాలా చేసినాను. మనం దంచుతాం కదా అలా. దీంట్లో వచ్చి చెక్క, లవంగం, కొబ్బరి, తెల్ల తెల్లగడ్డ, అల్లము, ఇంకా కొత్తిమీర ఇవన్నీ వేసేసి మంచిగా దంచుకొని ఇంకా దీంట్లో సరిపడినంత కారం వేసుకొని స్లో ఫ్లేమ్లోనే మనం కుక్ చేసేసుకొని, అయితే ఇది ఫ్రై టైప్ చేస్తున్నాను, పులుసు టైప్ చేయకుండా. అన్నంలోకి, వేడివేడి అన్నంలోకి కానీ చపాతీలోకి కానీ మనము మామూలుగా ఉత్తది తినడానికైనా బాగుంటుంది. ఓకే ఫ్రెండ్స్, ఈ వీడియో కనుక మీకు నచ్చినట్లయితే లైక్ చేయండి, షేర్ చేయండి, సబ్స్క్రైబ్ చేయండి.